Welcome to Nani D T H Tech channel. Friends చూడండి, చుట్టూ కొండల మధ్య ఒక చిన్న గ్రామం అయితే ఉంది. దాని పేరే kithalova, alluri Jilla koyyuru mandalam అన్నమాట ఇది. అయితే ఇక్కడ కమ్యూనికేషన్ అలాంటిది ఏమీ ఉండదు. అక్కడ D T H విధానం కూడా చాలా వింతగా ఉంది. చిన్న దుక్క పెట్టి దానిపైన D T H installation చేసి వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకుని వెళ్ళిపోతారట. వాళ్ళకి వాళ్ళే సెట్ చేసుకుంటారు సిగ్నల్ అదిని. బట్ మమ్మల్ని ఎందుకు పిలిచారు అంటే ఆ ఎల్ఎంబి క్లాంప్ కానీ, నెక్స్ట్ మీరు చూడొచ్చు ఆ ఓడి ఎలా ఉందనేది, యాంటీనా మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. సో వాళ్ళు ట్రై చేసి అవ్వకపోతే మాకైతే కాల్ రావడం జరిగింది. బట్ చాలా డిఫరెంట్గా ఉంది వాళ్ళు చేసే విధానం, నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. సో దీని ప్లేస్లో మేము వేరే దాని ప్లేస్లో మేము dishtv యాంటీనాని అయితే ఇన్స్టాల్ చేయడానికి అయితే అక్కడికి వెళ్ళాము. సో దానికోసం నా ఫ్రెండ్స్ కూడా బాగా హెల్ప్ చేశారు. తిను వచ్చేసి చంద్రశేఖర్, నా టెన్త్ బ్యాచ్ అనమాట. అలాగే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, హాలిడేస్ కాబట్టి నాతో సరదాగా వచ్చాడు. సో మేమైతే వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము. ఒక గోడ అయితే చాలా గట్టిగా ఉండడం వల్ల కొంచెం టైం అయితే తీసుకుంది. సో అక్కడ అవ్వకపోతే వేరే ప్లేస్ అయితే చేంజ్ చేసి వాళ్ళైతే మాకు కొంచెం హెల్ప్ చేశారు. సో తక్కువ టైంలోనే మేము త్వరగా వర్క్ అయితే కంప్లీట్ చేసాము. సో ప్రతి వర్క్ కూడా మేము చాలా స్ట్రాంగ్గా ఉండేలా చేస్తాము. మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం వస్తే చాలా దూరం వెళ్ళాలి కాబట్టి. సో ఎయిటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ చాలా చల్లగా ఉంది వాతావరణం, వర్షం అయితే వచ్చేలా ఉంది. బట్ ఆల్రెడీ చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. మేము యాంటీనా మొత్తం ఇన్స్టలేషన్ అయితే చేసాము. బట్ అనుకున్నట్టుగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. బట్ మేమైతే వర్క్ అయితే ఆపలేదు. ఎందుకంటే మరలా మేము ఇక్కడి నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే జర్నీ చేయాలి. సో ఎలా అయితే కంప్లీట్ చేసుకుని వెళ్ళాలి. సో నా ఫ్రెండ్స్ కంటిన్యూగా వర్క్ చేసి సిగ్నల్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. సో వర్క్ అయితే వర్షం పడుతున్నా సరే కంప్లీట్ చేసాము. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పార్ట్స్ని టైట్ చేసి పాత యాంటీనా పక్కన పెట్టేసి కొత్త యాంటీనా dishtv యాంటీనా అయితే మేము ఇన్స్టలేషన్ అయితే జరిగి చేయడం జరిగింది కస్టమర్ ఇష్టంతో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ మరింత గ్రోత్ పెరుగుతుంది. Thank you so much. Bye.